ఇప్పుడు అసలు ఒకరిని చూసి నేర్చుకునేది ఏం లేదులేండి, అందరూ లేటెస్ట్ ట్రెండ్ ఫాలో అవుతున్నారు కదా. చిన్న చిన్న అంటే చిన్న చిన్న పిల్లలు, మనసు పిల్లలకే బేబీస్కి సెల్ ఫోన్లు ఇచ్చేసి రైమ్స్ పెట్టేసి అన్నం తినిపించడం, టిఫిన్లు తినిపించడం నేర్పించడము అలవాటు చేసేస్తున్నారు. మనమే వాళ్ళకి సెల్ ఫోన్ అలవాటు చేసి వాళ్ళని ఒక ఊబిలోకి నెట్టేస్తున్నాం అన్నమాట. చిన్నప్పటి నుంచి మనమే అలవాటు చేస్తున్నాం, ఇంకెవరు అలవాటు చేస్తారు మరి? అయితే ఇక్కడ ఒక విషయం చెప్తాను. నార్మల్ డెలివరీ అయిన పిల్లలకైనా కానీ లేదు ప్రీమెచ్యూర్ బేబీస్కైనా కూడా ఎవరికి కూడా మంత్స్ టైంలో నుంచే సెల్ ఫోన్ అలవాటు చేయడం మంచిది కాదు, అసలు ఇవ్వకూడదు. ఆ టైం నుంచే బ్రెయిన్ అనేది డెవలప్ అవుతుంది. ఆ టైంలో సెల్ ఫోన్ అలవాటు చేయడం చాలా పెద్ద తప్పు అని డాక్టర్స్ చెప్తున్నా సరే వీళ్ళ బుర్రలోకి మాత్రం ఎక్కదు. నార్మల్ పిల్లలతో పోల్చుకుంటే ఈ ప్రీమెచ్యూర్ బేబీస్లో ఎక్కువ శాతం ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి డాక్టర్స్ my channel అమ్మ పాఠాలు.
ముందే
ప్రీమెచ్యూర్ బేబీస్కి సెల్ ఫోన్ అసలు ఇవ్వచ్చా, అలవాటు చేయొచ్చా, చేయడం వల్ల ఆటిజం వచ్చే ప్రాబ్లం ఏమైనా ఉంటుందా, ఆటిజం లక్షణాలు వస్తాయా అనే విషయాన్ని గురించి నేను ఈరోజు వీడియోలో చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే, నేను మా కొలీగ్స్ అనమాట, వాళ్ళు మా ఎదురుగా ఉండేవాళ్ళు, ఒక కేసు గురించి చెప్తున్నాను, రియల్గా జరిగిన స్టోరీ అనమాట. పాపకి 8వ నెల వచ్చినప్పుడు కొంచెం ప్రాబ్లం అయ్యింది. దానివల్ల వెంటనే సిజేరియన్ చేసేయాలి, 50-50 ఛాన్స్ మీద అని చెప్పారండి. చెప్తే సరే చేసేసారు. కొంచెం కాంప్లికేట్ అయితే పాపం ఒక 20 డేస్ హాస్పిటల్లో ఉంచారు. బాబు పుట్టాడు. ఉంచిన తర్వాత పాపం లక్షలు ఖర్చు పెట్టుకున్నారు. మొత్తం మీద బాబుని సేవ్ చేయగలిగారు. 5 నెలల వరకు బాగానే ఉందండి, బాగానే ఉన్నాడు బాబు, అంతా బాగానే ఉంది. 6వ నెల దగ్గర నుంచి ఏవో కొంచెం కొంచెం బిస్కెట్స్ అనేవి, అరటిపళ్ళు మెత్తగా చేసి పెడుతూ ఉంటాం కదా, ఫోన్ అలవాటు చేసింది. ఫోన్లో చిన్న చిన్న మ్యూజిక్ సాంగ్స్, రైమ్స్ ఏవో అలవాటు చేస్తూ తినిపించటము చేసిందనమాట. ఆ అలవాటు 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 అలా కంటిన్యూ చేసింది. 1 ఇయర్ అయింది. 1 ఇయర్ అయినప్పుడు చిన్న చిన్న మాటలు చెప్పడము చేయడం, బాబు అయితే నడిచేశాడు, చిన్న చిన్న మాటలు చెప్పడం చేయడం చేశాడు. అంత బాగుంది, అసలు ఎవరికి ఏ డౌటు రాలేదు, చాలా బాగుంది. మేము రెగ్యులర్గా చూస్తూనే ఉండేవాళ్ళమే. అయితే 1 ఇయర్ దాటిన తర్వాత నుంచి బాయ్ చెప్తుంటే బాయ్ చెప్పకపోవడము, తిరిగి మన కళ్ళల్లోకి చూడకపోవడము, ఇంకా ఫోన్ వదులుతలా, ఆ రైమ్స్ పెడుతుంటేనే తింటున్నాడు, బాబు పేరు పెట్టి పిలుస్తుంటే వెనక్కి తిరిగి చూడట్లేదు. వాళ్ళకి డౌట్ వచ్చింది కానీ ఇంకా చిన్న వయసే కదా అనేసి ఆగారు. నాకు అనిపించింది చెప్దామని, కాకపోతే మళ్ళీ మా పాప ఇలా ఉంది కాబట్టి మళ్ళీ మనం చెప్తే వాళ్ళు వేరేగా ఫీల్ అవుతారు, బాధపడతారు కదా, వాళ్ళ అమ్మాయికి ఇలా ఉందని మనకు కూడా అలా అనుకుంటుంది, మన బాబుకు కూడా ఉందని అనుకుంటుంది ఈవిడ అని ఎవరికైనానండి సహజంగా కోపం వస్తుంది అని నాకు మనసులో అనిపించినా చెప్పాలని నేను చెప్పలేకపోయాను, నేనైతే చెప్పలేదు అనమాట. సో రెండో సంవత్సరం బర్త్డే కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత అలాగే ఉండడం వలన ఇంకా భయమేసి వాళ్ళు ఏ హాస్పిటల్లో చూపించారు అక్కడికి తీసుకెళ్లారనమాట. చెప్తే అప్పుడు చెప్పారంట ఆటిజం లా ఉంది అని చెప్పేసి. అయితే ఇంటికి వచ్చిన తర్వాత గొడవ పడుతున్నారనమాట. ఏంటంటే సెల్ ఫోన్ అలవాటు చేసింది వాళ్ళ మదర్ అనేసి ఇంకా వాళ్ళ ఫాదరు గొడవ పడుతున్నారు. బాబు వాళ్ళ ఫాదరు సెల్ ఫోన్ అలవాటు చేసి పాడు చేసింది, సెల్ ఫోన్ ఇచ్చింది అలాగా అనేసి ఆయన, అదేం కాదు స్టార్టింగ్లోనే వచ్చింది, నేను కావాలని ఏమైనా చేశాననేమో ఆ పాప అనమాట. అప్పుడు అంటే సహజంగా జరిగేవి ఒక్కొక్కసారి మనకు తెలియకుండా మనం చేసే తప్పులు, మిస్టేక్స్ ఎంత పెద్ద ప్రాబ్లం క్రియేట్ చేస్తాయని చెప్తున్నాను. కేవలం సెల్ ఫోన్ వల్ల ఏదో అవుద్దని కాదండి. ఇప్పుడు ప్రిమేచ్యూర్ బేబీ అంటేనే ఏదో ప్రాబ్లం ఉంటాయి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్. అలాంటప్పుడు మనం సెల్ ఫోన్ ఎలా ఇస్తాము, ఎలా అలవాటు చేస్తాం చెప్పండి? ఆ బ్రెయిన్ ఎదుగుదల టైంలో సెల్ ఫోన్ ఇవ్వడం వల్ల కూడా ఒక కారణం అవుతుంది. అదే కారణం అని కాదు, అది కూడా ఒక కారణం అవుతుంది. చూసిన వాళ్ళకి కనీసం తెలుస్తుందని నిజంగా నేను చెప్తున్నాను. ఆటిజం గురించి అవేర్నెస్ కలిగించడానికి మాత్రమే ఇవి చెప్తున్నానండి. ఎవరినో వాళ్ళు ఎవరో మిస్టేక్ చేశారని చెప్పడం కాదు, అలాంటి మిస్టేక్స్ ఎవరు చెయ్యకూడదని మాత్రమే నేను చెప్తున్నాను. అనట్లేదు కాకమ్మ కదా, కావు కావను. ఓహో, కాకమ్మ వస్తుంది, కాకమ్మ వస్తుంది. ఆ చెయ్య, అక్కడ కూర్చో, అక్కడ ఒక చెట్టు మీద కూర్చో అన్నట్టు ఎక్కడ కూర్చోవాలి చెప్పు. నీకు బాగా దాహంగా ఉందా? అయితే కాకమ్మ ఇప్పుడు ఏం చేయాలి? వాటర్ లేదంటమ్మా. గట్టిగా వాటర్ లేదు వాటర్ లేదు అంది, ఎత్తుక్కుంటుంది. ఎత్తుక్కుంది. ఎత్తుక్కున్న తర్వాత ఏం కనిపించింది? అక్కడ ఒక కుండ కనపడిందంట. కుండలో వాటర్ ఎంత ఉందో చూడు మరి, తాగడానికి ట్రై చేయి. అమ్మో అడుగున ఉందంట ఎక్కడో. ఏది చూపించు. ఓహో అడుగునుందా, తాగడానికి కుదరట్లేదు. అప్పుడు ఏం చేసింది కాకమ్మ చెప్పు? ఓహో రాళ్ళు వెతుక్కుంది. స్టోన్ తీసుకుని కుండలో వేసింది.
ఒకటి. వాటర్ పైకి వచ్చిందా? ఒక స్టోన్కే రాదు కదా మరి, వచ్చిందా? రాలేదని అడ్డం ఊపుతలా. మరి ఇంకొక స్టోన్ తీసుకుంది, వేసింది. మళ్ళీ వచ్చిందా? రాలేదు. తల అడ్డంగా ఊపాలి. ఇంకొక స్టోన్ వేసింది, వెయ్యి. వచ్చిందా? తల అడ్డంగా ఊపవే. సరే, మరొక స్టోను. అలా ఒక్కొక్క స్టోను రాళ్ళ యొక్క బరువుకి వాటర్ పైకి వచ్చుద్ది అనమాట. వెయ్యి. అలా ఒకదాని తర్వాత ఒకటి వేస్తూనే ఉంది, అవునా? ఆ మాట చెప్పు నువ్వు, అలా ఒకదాని తర్వాత ఒకటని. మరి వేస్తున్న తర్వాత అప్పుడు ఏమైంది?
కొంచెం
కొంచెం కొంచెం
నీరు పైకి వచ్చింది.
ఇప్పుడు వాటర్ పైకి వచ్చేసింది కదా, ఇంకెప్పుడు తాగేయాలి కాకమ్మ, ఓకేనా? రైట్. తన ఇంటికి వెళ్ళిపోతుంది. బాయ్ చెప్పు కాకమ్మ, బాయ్ చెప్పు, బాయ్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి అను.